దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ 20. ఈరోజు వాక్య భాగము, దేవుడు దహించు అగ్ని అయ్యున్నాడు. హెబ్రీ 12వ అధ్యాయము 29వ వచనం. దేవుని కొరకు మనమేమి చేసినను అది ఆశీర్వదింపబడినదైతే శాశ్వత కాలము నిలిచి ఉండునని దేవుని సేవకులముగా మనము ఎల్లప్పుడూ జ్ఞాపకముంచుకొనవలెను. మనము చేయునది యావత్తు పరిశోధింపబడవలసి ఉన్నది, పరీక్షింపబడి రుజువు చేయబడవలసి ఉన్నది. మన సహపనివారి కండ్ల ఎదుట ఇది చాలా సమ్మతముగాను బాగ్గాను కనబడవచ్చును. అయితే చివరకు దేవుడు తన సొంత రీతిని పరీక్షించనయ్యున్నాడు. అందుచేతనే మన నేత్రములు వర్తమాన కాలంపై గాక భవిష్యత్తుపై ఉంచుకొనవలెను. లండన్లోని ఒక వంతెన నిర్మించిన సర్ క్రిస్టోఫర్ రెన్ అను పేరుగాంచిన ఒక నిపుణుడైన ఇంజనీరు నా తలంపునకు వచ్చుచున్నాడు. ఇతడే సెయింట్ పాల్ కెథడ్రల్ను కట్టిన వ్యక్తి. థేమ్స్ నదిపై కట్టబడిన ప్రఖ్యాతిగాంచిన వాటర్ల బ్రిడ్జి కట్టబడినప్పుడు ఇది చాలా గొప్ప వంతెన. ప్రపంచపు మొదటి యుద్ధ సమయంలో జర్మన్లు థేమ్స్ నదిలో బాంబును వేసిరి. ఆ వంతెన యొక్క ఒక స్తంభము లోపలకు కృంగినది. లండన్ కౌంటీ కౌన్సిల్ వారు ఆ వంతెన మరమ్మతుకు గాను ఏటేటా 20,000 పౌండ్లను ఖర్చు చేయవలసి వచ్చినది. అమెరికన్ వారి వలె గాక బ్రిటిష్ వారు పురాతన భవనముల పట్ల చాలా శ్రద్ధ చూపించెదరు. అమెరికన్లైతే ఒక బుల్డోజర్ను తెచ్చి దాన్ని వెంటనే పడగొట్టెదరు. ఆ వంతెన మరమ్మతుకు ఖర్చు ఎక్కువగుచున్నందున క్రొత్త వంతెనను కట్టిరి. ఇంగ్లాండ్ దేశంలోని అన్ని భాగముల నుండి ఇంజనీర్లు ఆ వంతెన యొక్క సరిగా ఉన్న స్తంభములను కాదు గాని కృంగిపోవుచున్న స్తంభమును చూచి పరిశీలించుటకు వచ్చిరి.
ఒక వంతెన నిర్మించినప్పుడు పొడవైన దూలములను నదీ గర్భములోనికి దింపుదురు. ప్రతి దూలము ఇతర దూలములతో సరిసమానంగా ఉండవలెను. వారు ఆ వంతెన యొక్క పైభాగమును ఎత్తి చూడగా ఆ కృంగిన స్తంభము యొక్క దూలముల్లో ఒకదాని యొక్క కొలతలు సరిగా లేనట్లు కనుగొనిరి. దీని పొడవు ఇతర దూలములతో సరిగా లేక పావు అంగుళము తేడాగా ఉండెను. పరిశీలించువారు వంతెన నిర్మించినప్పుడే కొలతలోని తేడాను సరిగా గమనించలేదు. దీని ఫలితము 100 సంవత్సరములు ఆ వంతెన గట్టిగా ఉండెను. కానీ పరీక్ష వచ్చి, అనగా బాంబు పడినప్పుడు ఆ భాగము కృంగెను. దేవుని పనిలోనూ ఇంతే. అనేక సంవత్సరములు దేవుని ఆశీర్వాదములను చూడవచ్చును. అయితే దేవుని పరీక్ష వచ్చినప్పుడు ఏమి సంభవించును? Praise the Lord.